హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
Kurmagram అనవసరంగా కష్టపడుతున్నారని అంటున్నారు. అంటే లైట్లు వాడకుండా, మోటారు నీళ్ల కోసం మోటారు వాడకుండా.
మనము జీవించడం కోసం మనం పని చేయాలి. అంటే కెమికల్స్ లేకుండా, రసాయనాలు లేకుండా మేము పండిస్తాము. తర్వాత ఈ బట్టలు మేము నేసుకుంటున్నాము. ఇల్లు వచ్చేసి మట్టి, రాళ్ళు, ఇసుక, బండ, నేల, ఈ విధంగా భగవంతుడు ప్రకృతిలో ఏవైతే ఇచ్చారో సహజ సిద్ధంగా వాటిని మేము ఉపయోగిస్తూ మేము జీవిస్తున్నాం. దీంట్లో ఇప్పుడు ఎలా జరిగిందంటే వ్యవసాయ క్షేత్రాలలో ఇప్పుడు రైతులు ఎలాగ అయిపోయారంటే ఈవెన్ ముందు కలుపు తీసేది అన్నట్టు కష్టపడి రైతులు. కానీ బయట మీరు చూస్తున్నారు, నేను చెప్పడం అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు అన్నట్టు వాళ్ళు ఆనందంగా లేరని. అంటే మనం ఏం తీసుకుంటున్నాం యాక్చువల్లీ? అందుకే ఎటువంటి వ్యాధి నిరోధక శక్తి అనేటువంటి లేదు. చిన్న చిన్న వైరస్లకు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాయి, ఎన్నో రకరకాలైనటువంటి అనారోగ్యాలకు వాళ్ళు గురవుతూ ఉన్నారు. మీరు పాల గురించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది పాలు తీసుకుంటూ ఉన్నారు. కానీ అన్ని ఆవులు బర్రెలు ఉన్నాయి సమాజంలో. అసలు మనం ఏం తీసుకుంటున్నాం? ఇక్కడ చిన్న చిన్న వాతావరణం చేంజ్ అయినప్పుడు చిన్న జలుబు, దగ్గు అటువంటివి రావడమే తప్ప పెద్ద పెద్ద రోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు ఇక్కడ. ఇక్కడ జీవన విధానమే అటువంటిది. మరి కానీ బయట ఉంటే ఎన్ని రోగాలు వస్తున్నాయి మనకు? ఆ గాలి పీల్చుకుంటే మనిషి ఆయుష్ తగ్గిపోతుంది. ఇప్పుడు మన హైదరాబాద్లో, బెంగళూరులో మీరు చూస్తే ఆ గాలి తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు, మీ ఆయుష్ ఇమీడియట్గా తగ్గిపోతుంది అన్నట్టు. మనం చేసే పనులు కూడా మనలో మానసిక ఆందోళన, టెన్షన్స్, యాంగ్జైటీస్ ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఇక్కడ చూడండి, మీరు Kurmagram కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే దగ్గర ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఆ పవిత్రమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఎందుకంటే భక్తితో వాళ్ళ యొక్క బంధాలన్నీ ముడిపడి ఉన్నాయి. కానీ బయట చూడండి, ఇంద్రియ భోగంతో ముడిపడి ఉన్నాయి. వాళ్ళ జీవన విధానం అంతా కూడా నాకేమొస్తుంది అనేటువంటి విషయం పైన ఆధారపడి ఉంది. కాబట్టి ఆ యొక్క బంధంలో ఆస్వాదన లేదన్నట్టు, ఆనందం అనేటువంటిది లేదన్నట్టు. వైద్య, విద్య, ఆరోగ్యం, మీరు ఏ సాంకేతికత ఎటువంటి విషయాలనైనా చూడండి, ఇది భగవంతుడు ఇచ్చిన విధానాన్ని మేము ఇక్కడ పాటిస్తున్నాం కాబట్టి అత్యున్నతమైనటువంటి ఆస్వాదన ఈ యొక్క విధానంలో ఉందన్నట్టు. వాళ్ళ జీవన విధానంలో ప్రతి ఒక్కరికి తెలుసు, వాళ్ళు జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఈ టెన్షన్, యాంగ్జైటీ అంతా ఉంటుంది. ఎందుకంటే అది కృష్ణ చైతన్యంతో కూడుకొని లేదు. అందుకోసం ఇవన్నీ సమస్యల వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నట్టు. కానీ ఇక్కడ మొత్తం ప్రతి ఒక్కరు కూడా కృష్ణ చైతన్యంతో ఉంది కాబట్టి ఆ యొక్క ఆనందాన్ని మేము పొందుతూ ఉన్నాం అన్నట్టు. మీకు సులువుగా అనిపిస్తుంది, సులువుగా పనులు జరుగుతున్నాయి, కానీ అందులో ఎంతో ఉగ్రకర్మ అన్నట్టు. ఇదంతా పాపయుతమైనటువంటి కర్మలు అన్నట్టు. ఇవన్నీ కూడా శాస్త్రానికి విరుద్ధమైనటువంటి కర్మలతో మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి మీరు ఇవన్నీ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చూడండి, ఎంత అడ్వాన్స్మెంట్ వైపు వెళ్తూ ఉంటే అంత ఆహారంలో యొక్క స్టాండర్డ్ తగ్గిపోతూ ఉంది, కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు తగ్గిపోతూ ఉన్నాయి, ఆరోగ్యం తగ్గిపోతూ ఉంది. విద్య నేర్చుకొని పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క మాంసము, మద్యము, జూదము, వ్యభిచారం వీటన్నిటికీ అలవాటు చెందుతున్నారు. ఎటువంటి విద్య మనం ఇస్తున్నాం? ఎటువంటి పురోగతి మనం సాధిస్తున్నాం? ఇది అమానుషమైనటువంటిది. అంటే జంతు నాగరికత వైపు మనం వెళ్తున్నాం అన్నట్టు, మనిషి నుంచి జంతువు వైపు తీసుకెళ్తున్నది ఈ సమాజం. కానీ ఇటువంటి విధానం, ఇటువంటి జీవన విధానం మనిషి నుంచి మహాత్ముని వైపు, మహాత్ముని స్థాయికి వెళ్ళే విధంగా, భగవంతుని ఒక విశుద్ధ భక్తుడు అయ్యే విధంగా విధానానికి తీసుకెళ్తుంది. మీరే చెప్పండి, ఎందులో ఆనందం ఉంది? హరే కృష్ణ.
అదే.